అందరికీ నమస్కారం. Aakasham T V evening news top ten news bulletin కి స్వాగతం. ముఖ్యాంశాలు.
హైదరాబాద్లో మరో అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం. తెలంగాణ రాష్ట్రానికి తలమానికంగా హైదరాబాద్ శివార్లోని బేకరీ కంచెలో మరో అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం రాబోతున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రకటించారు. ఈ మేరకు బీసీసీఐతో ప్రాథమిక చర్చలు పూర్తయ్యాయని ఆయన తెలిపారు. వృద్ధురాల్ని చంపి తిన్న వీధి కుక్కలు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం వాణితెల్ల గ్రామానికి చెందిన ఒక వృద్ధురాలిని వీధి కుక్కలు పీక్కుతిన్నాయి. పక్క ఇంట్లో నివాసం ఉంటున్న కుమారులు వచ్చి చూసేసరికి వృద్ధురాలి ముఖం అప్పటికే ఛిద్రమైపోయింది. అమరావతికి ఐఐటి నిపుణులు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో నిర్మితమవుతున్న కట్టడాల నాణ్యతను పరిశీలించేందుకు హైదరాబాద్, మద్రాస్ ఐఐటి నిపుణులు తరలివచ్చారు. రెండు రోజుల పాటు అమరావతిలోని ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, హైకోర్టు, సచివాలయం, అసెంబ్లీ తదితర భవన నిర్మాణాలను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక అందించనున్నారు. బాధిత కుటుంబానికి మూడు వేల ఆర్థిక సాయం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వరదల కారణంగా నష్టపోయిన కుటుంబాలకు మూడు వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించనున్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఎనిమిది జిల్లాలకు ఇరవై ఆరు కోట్ల యాభై లక్షలు, అల్లూరి జిల్లాకు పదిహేను కోట్ల ఇరవై తొమ్మిది లక్షలు ప్రకటించింది. వైసీపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా బొత్స. ఉమ్మడి విశాఖపట్నం స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రతిపక్ష వైసీపీ పార్టీ మాజీ మంత్రి బొత్స సత్యనారాయణను ప్రకటించింది. అధికార టీడీపీ అభ్యర్థిని ఖరారు చేయలేదు. ఈ స్థానానికి వంశీకృష్ణ యాదవ్ రాజీనామా చేయడంతో ఉప ఎన్నిక అనివార్యమైంది. నీట్ రద్దు అవసరం లేదు. నీట్ పరీక్షను రద్దు చేయాలంటూ దేశవ్యాప్తంగా ఆందోళనలు జరుగుతున్న సమయంలో నీట్ పరీక్ష రద్దు చేయాల్సిన అవసరం లేదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. జార్ఖండ్లోని హజారీబాగ్, బీహార్లో మాత్రమే నీట్ పేపర్ లీక్ అయిందని, దీనికోసం దేశవ్యాప్తంగా పరీక్ష రద్దు చేయడం భావ్యం కాదని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. సత్తుపల్లిలో ఘోరం. ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో ఆగి ఉన్న లారీని ద్విచక్ర వాహనం ఢీకొనిన ఘటనలో ఒక బాలుడితో పాటు మరో ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందారు. సత్తుపల్లికి చెందిన బేతి సురేష్, మద్దిన వేణు, కరీముల్లా మృతి చెందారు. అతివేగమే ప్రమాదానికి కారణమైంది. హిమాచల్ ప్రదేశ్లో రెడ్ అలర్ట్. హిమాచల్ ప్రదేశ్లో భారీ వర్షాల కారణంగా రెడ్ అలర్ట్ ప్రకటించారు. ఆ రాష్ట్రంలోని కులు, మండి, సిమ్లా, చంబా, సిర్మోర్ జిల్లాల్లో వరద బీభత్సం కొనసాగుతోంది. వరదల కారణంగా ఐదుగురు చనిపోగా యాభై మంది గల్లంతయ్యారు. కేరళలో మూడు వందల ముప్పై ఒకటికి చేరిన మృతుల సంఖ్య. కేరళలోని వాయనాడు కొండ చర్యలు విరిగిపడిన సంఘటనలో మృతుల సంఖ్య మూడు వందల ముప్పై ఒకటికి చేరింది. శిథిలాలు తొలగిస్తున్న కొద్దీ మృతదేహాలు బయట పడుతూనే ఉన్నాయి. మృతుల సంఖ్య ఐదు వందలు దాటవచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. గల్లంతైన రెండు వందల మంది కోసం బృందాలు గాలిస్తున్నాయి. సిరాజ్, నిఖత్ జరీన్లకు గ్రూప్ వన్ పోస్టులు. Team India fast bowler Mohammed Siraj, boxer Nikhat జరీన్లకు రాష్ట్ర ప్రభుత్వం గ్రూప్ వన్ ఉద్యోగాలు ఇవ్వనున్నట్లుగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రకటించారు. వీరిద్దరూ తెలంగాణ రాష్ట్ర కీర్తి ప్రతిష్టతలు పెంపొందిస్తున్నారని అభిప్రాయపడ్డారు.
తదుపరి తాజా వార్తల కోసం నిరంతరం చూస్తూనే ఉండండి ఆకాశం టీవీ న్యూస్.